Hello friends, welcome to Sherru Mama vlogs. ఈరోజు మీకు శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవాలయం చూపించబోతున్నామండి. ఇది పల్నాడు జిల్లాలోని పెదకూరపాడు మండలంలో ఉంది అండి. పాటిబండ్ల గ్రామంలో కొండపై వెలసి ఉంది ఈ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవాలయము. ఇది కాకతీయుల నాటి దేవాలయం అండి. రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ కొండపైన ఇప్పుడు ఈ మెట్ల మార్గంలో మనము పైకి వెళ్తున్నాం అన్నమాట. ఇదంతా పాటిబండ్ల గ్రామం అండి. ఇంతకుముందు గ్రామం చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు చాలా వరకు డెవలప్ అయిందండి ఊరు మొత్తము. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఇది చారిత్రక ప్రవేశద్వారం అండి. ఇది ఆ రోజుల్లో కాకతీయుల నాటిలో కట్ ఆ రోజుల్లో కట్టిందండి. రండి చూపిస్తాను రండి మేము. చూడండి, ఈ కొండపై నుంచి మొత్తం పాటిబండ్ల గ్రామము కనిపిస్తూ ఉంది. ఇటువైపు పెద్ద కూరపాడు గ్రామము, ఒకవైపు లింగంగుంట్ల సిరిపురం కూడా కనిపిస్తాయండి. రండి ఇప్పుడు మనము దేవాలయానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. దీన్ని ఈ మధ్య పునర్నిర్మాణం చేశారు. ఇది కాకతీయుల నాటి దేవస్థానం అండి. దీన్నే ఇప్పుడు పునర్నిర్మాణం చేశారు. చూడండి, ఇది మొత్తం పాటిబండ్ల గ్రామము. కొండపై నుంచి ఇలా కనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇదే దేవస్థానం అండి. ఇది పొద్దున పూట పూజ జరుగుతుందండి. శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవాలయము. చూడండి, నందీశ్వరుడు. ఇది నాగేంద్ర స్వామి దేవాలయం అండి. చూడండి ఫ్రెండ్స్, ఇటువైపు సిరిపురము, లింగంగుంట్ల గ్రామాలు కనిపిస్తున్నాయి మనకి కొండపై నుంచి చూస్తే. ఇది మొత్తము ఇది యువతల ఇది వచ్చి మనకు పెద్ద కూరపాడు గ్రామం అండి. చూడండి ఫ్రెండ్స్, కొండపై నుంచి చాలా బాగుంటుందండి చూడడానికి.
ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా సమయాన్ని కేటాయించి ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది గుంటూరు నుంచి సుమారు ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మొత్తం పొలాలండి. చూడండి ఎంత బాగుంది. ఇది లింగంగుంట్ల అనే చిన్న గ్రామం అండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా? చూడండి, గ్రామంలోకి వచ్చేసాం మేము.